హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Wishcare tinted lip balm. ఇది అమెజాన్లో 3400 మంది పైగా కొని 4.2 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 20K orders ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో 21,000 మందికి పైగా కొని 4.2 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 28K orders ఉన్నాయి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో లిప్ బామ్స్లో ఇది ఫస్ట్ పొజిషన్లో ఉంది.
ఈ
ప్రోడక్ట్ మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఇందులో హై క్వాలిటీ న్యాచురల్ ఇంగ్రీడియంట్సే వాడారు. నాన్ గ్రీజీ ఫీల్ ఉంటుంది. మాయిశ్చర్ ని అందిస్తూ లిప్స్ ని బ్రైటన్ చేస్తుంది. Colour natural pink. Daily stress వల్ల కావచ్చు, పొల్యూషన్, సన్ ఎక్స్పోజర్ వల్ల డ్యామేజ్ అయిన లిప్స్ ని సాఫ్ట్, సపుల్ అండ్ హెల్తీ లిప్స్ గా చేస్తుంది. ముఖ్యంగా ఈ ప్రోడక్ట్ లాంగ్ లాస్టింగ్ మాయిశ్చర్ కావాలనుకునే వాళ్ళు, sun protection, pigmented lips, dry chapped lips problems ఉన్న వాళ్ళందరికీ ఇది యూస్ఫుల్. ఇందులో SPF 50+ PA 3+ ఫార్ములాతో తయారు చేయబడి బ్రాడ్ స్పెక్ట్రమ్ ప్రొటెక్షన్ ఇస్తూ పింక్ షేడ్ తో అందంగా కనపడేలాగా చేస్తుంది. ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే unique blend of ceramide complex ఉంది. లిప్స్ ని హైడ్రేట్ చేస్తూ ప్లంప్ అండ్ సప్పుల్ గా మారుస్తుంది.
తర్వాత
తర్వాత kojic acid dark and pigmented lips ని లైటన్ చేస్తుంది.
నియాసినమైడ్
నియాసినమైడ్ హైడ్రేట్ చేస్తూ, రిపేర్ చేస్తూ హెల్దీ అండ్ నరిష్డ్ లిప్స్ ని ఇస్తుంది. తర్వాత ఇందులో SPF PA formula UVA and UVB rays నుంచి మన లిప్స్ ని ప్రొటెక్ట్ చేస్తుంది.
ఈ
ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే 5 star 60%, 4 star 20%, 1 star 7%, 2 star 4%గా ఉంది.
పాజిటివ్
పాజిటివ్ రివ్యూస్ 1468 మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ 226 మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో not worth, not good, no results, not effective, disappointed, worst product, waste of money ఇలాంటి రీజన్స్తో దాదాపు 80 మంది రాశారు.
not డ్రైగా
చేసిందని, మాయిశ్చర్ని అందించలేదని 13 మంది, అమెజాన్ ప్యాకేజింగ్ ఇష్యూస్ చెప్తూ 8 మంది, క్వాలిటీ బాగాలేదని 5 మంది, డార్క్గా చేసిందని, ఇరిటేషన్, బంప్స్ వచ్చిందని, not for sensitive skin వాళ్ళకని 5 మంది రాశారు.
లిప్స్ని పాజిటివ్
రివ్యూస్ చాలా ఉన్నాయండి. చాలా మంది అమేజింగ్ ఫర్ పిగ్మెంటెడ్ లిప్స్ అని, hydrated lips, juicy lips ఇస్తుందని, like wonders అని అయితే చాలా మంది రాశారండి.
soft and works
ఈ ప్రోడక్ట్ అమెజాన్లో కంటే కూడా ఫ్లిప్కార్ట్లో 5 grams 241 రూపీస్తో మనకి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు.
ఈ వీడియో
నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.